క్రికెట్లో క్యాచెస్ విన్ మ్యాచెస్ అంటారు. ఎవరైనా సరే ఇది అంగీకరించాల్సిందే. ఎందుకంటే ఎంత భారీ స్కోర్ చేసినా బౌలింగ్ కు తగ్గట్టు ఫీల్డింగ్, మరీ ముఖ్యంగా ప్రత్యర్థి బ్యాటర్లు ఇచ్చిన క్యాచ్లు అందుకోకుంటే మ్యాచ్ చేజారిపోతుంది. అందుకే క్రికెట్లో సెంచరీలు ఎంత ముఖ్యమో క్యాచ్లు కూడా అంతే ముఖ్యం. క్యాచ్లతోనే మ్యాచ్లు మలుపు తిరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తాజాగా వరల్డ్ కప్ ఫైనల్లో సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ మ్యాచ్ ను టర్న్ చేయడమే కాదు, భారత్ కు వరల్డ్ కప్ అందించింది. చివరి ఓవర్లో విజయం కోసం 16 పరుగులు చేయాల్సి ఉండగా పాండ్యా వేసిన తొలి బంతినే డేవిడ్ మిల్లర్ లాంగ్ ఆఫ్ దిశగా భారీ షాట్ కొట్టాడు. దాదాపు సిక్సర్ గా దూసుకెళ్లిన ఈ బంతిని సూర్య బౌండరీ లైన్ పై చాకచక్యంగా అందుకున్నాడు. ముందుగా సిక్సర్ ను అడ్డుకుని బంతిని ఒడేసి పట్టుకున్న సూర్య సమన్వయం కోల్పోవడంతో గాల్లోకి విసిరేశాడు. మళ్లీ మైదానంలోకి వచ్చి బంతిని అందుకున్నాడు. ఒకవేళ స్కై ఈ క్యాచ్ వదిలేసి ఉంటే సిక్సర్ గా వెళ్లేది. తర్వాత భారత్ విజయం లాంఛనమైంది. సూర్య సంచలన క్యాచ్ తో భారత్ కప్పు గెలిచిందని ఫ్యాన్స్ చెబుతున్నారు. సూర్య పట్టుకుంది బంతిని కాదు, వరల్డ్ కప్ అంటూ ప్రశంసిస్తున్నారు.